ఈరోజు మేము పెదనందిపాడు మండలం రావడం జరిగింది. ముఖ్యంగా గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఎక్స్ మినిస్టర్ గారు, ఎమ్మెల్సీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నియమించారు. దాని ప్రచారం కోసం వచ్చాం. ఈ మండలంలో ఉన్నటువంటి ఉప్పలపాడు గ్రామం వెళ్ళి అందరిని అడిగితే అందరూ కూడా మేము వేస్తామన్నారు. అందరూ కూడా ఎడ్యుకేటర్స్, ఎంప్లాయీస్, అలాగనే రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ప్రామిస్ చేశారు. ఆ ఉద్దేశం క్యాంపెయిన్లో మేము నందిపాడు రావడం జరిగింది. క్యాంపెయిన్ ముగించుకొని ముఖ్యంగా ఏంటంటే ఆయన చాలా ట్రాన్స్పరెన్సీ ఉన్న వ్యక్తి, విద్యావేత్త. దానిలో భాగంగానే మేము కూడా ఆయన పట్ల ఆకర్షితులయ్యాం.
సార్, మీ ప్రత్యర్థులుగా ఎవరు ఉంటున్నారు?
మా 25 మంది ఉన్నారు. వాళ్ళు మాకు ఎమ్మెల్సీ గతంలో చేసినట్టు ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు.
ప్రముఖంగా ఎవరు కనిపిస్తున్నారు మీకు? ఓకే. వైఎస్ఆర్ పార్టీ తరఫున అయితే ఎవరు సుముఖంగా లేరా? లేకపోతే పార్టీలో కీలకమైన
వాళ్ళకి అవకాశం లేదు, గెలవరు కాబట్టి అవకాశం లేదు.
గెలవలు కాబట్టి అంటే ఎమ్మెల్సీ లక్ష్మణరావు గెలుస్తాడని పోటీ చేస్తున్నారు.
ఎమ్మెల్సీ గారు గతంలో గెలిచారు కాబట్టి ఆయన కంటిన్యూగా మళ్ళీ పోటీ చేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు ఈ పెదనందిపాడు మండలంలో దాదాపు అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతోటి ప్లస్ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు విద్యార్థులతో ఆయన సహకారంగా ఉంటాడు. మీకు ఇక్కడ ఎలా ఉండబోతుంది రేపు?
మాకు తెలిసిందంటే ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు మేము మంచివాడే అంటాం, కానీ ప్రత్యర్థి ఎవరైనా కూడా ప్రభుత్వంతో సహకరించాలి, పనులు చేసే విధంగా ముందుకెళ్ళాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండి వేరే అభ్యర్థి పనులు చేయాలంటే అది కష్టం, అది కాని పనులు. అందువల్ల ఆ పనులు చేసే వ్యక్తికి చేయాలి, అధికార పార్టీకి అనుకూలంగా ఉండాలి.
ఓకే సార్.
అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 27న ఆంధ్రప్రదేశ్ శాసనమండలికి గుంటూరు కృష్ణ పట్టభద్రుల నియోజకవర్గం స్థానానికి ఎన్నిక జరగబోతూ ఉంది. ఈ ఎన్నికలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాల కూటమిగా అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున మేము ప్రచారం చేస్తున్నాం. గతంలో కూడా ఎన్రోల్మెంట్ టైంలో కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున పట్టభద్రులకు అవగాహన కల్పించి వాళ్ళందరూ కూడా ఎన్రోల్మెంట్ అయ్యేటట్టుగా కూడా మేము సహకారం అందించాం. ఇప్పుడు ఎన్నిక సమయంలో ఓటర్లందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించడం ద్వారా గత 8 నెలల నుంచి కూటమి ప్రభుత్వానికి మ్యాండేట్ ఇవ్వాల్సిందిగా ఓటర్లు మేము అభ్యర్థిస్తున్నాం. ఇక్కడ గతంలో చేసినటువంటి పరిపాలనకి భిన్నంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఆ అభివృద్ధితో పాటు ఏదైనా సమస్యలు ఉంటే కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్లేటటువంటి మేధావి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. గతంలో ఈ రాష్ట్రానికి టెక్నికల్ మినిస్టర్గా, శాస్త్ర సాంకేతిక విద్యా మంత్రిగా పనిచేసి ఉన్నారు. అదేవిధంగా ఎన్ఆర్ఐ విద్యా సంస్థలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సో ఎంతో అనుభవం, ప్రజల పట్ల అవగాహన, ఏ కార్యకర్త వెళ్ళినా కూడా అభిమానంగా పలకరించి వాళ్ళ పని తెలుసుకొని చేసేటటువంటి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ గ్రాడ్యుయేట్ల సమస్యల్ని కౌన్సిల్లో ప్రభుత్వానికి విన్నవించి అవన్నీ కూడా సాధ్యం అయ్యేటట్టు సాల్వ్ చేస్తాడని నమ్మకంతో మేమందరం కూడా ఆయనకి ఆకర్షితులై ఆయన తరఫున ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ఓటర్లు కూడా పెద్ద ఎత్తున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు తెలుపుతూ ఉన్నారు. వారికి ఒకటి బ్యాలెట్ పేపర్లో ఒకటి వేసి వారిని గెలిపించాల్సిందిగా మేము అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం.
సార్, ఈ మండలంలో MLC లక్ష్మణరావు గారు ప్రైవేటు విద్యా సంస్థల ద్వారా ప్రభుత్వ ఉద్యోగులతో చాలా దగ్గరగా ఉన్నాడు. మీరు ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు?
మేము తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా మా అభివృద్ధిని సూచిస్తూ మా అభివృద్ధికి మ్యాండేట్ ఇవ్వమని కోరుతున్నాం. వాళ్ళు ఏం చెబుతారు, ప్రత్యర్థులు ఏం చేస్తున్నారు అనేది మాకు సంబంధం లేదు. మేము ఈ మూడు పార్టీల కూటమి అభ్యర్థికి మద్దతు ఇవ్వాల్సిందిగా అభివృద్ధి మా ఎజెండాగా ముందుకెళ్తున్నాం. ఆ ప్రత్యర్థి ఏం చెప్తాడు, ప్రత్యర్థి ఏం చెప్తాడు అనేది మాకు సంబంధం లేదు.
సార్, అంటే MLC లక్ష్మణరావు గారు ఇక్కడ ప్రైవేటు పాఠశాలల్లో చాలామంది యాజమాన్యానికి సపోర్టుగా, ప్రభుత్వ ఉద్యోగులకి సపోర్టుగా ఉన్నారు. విద్యార్థుల గురించి ఎప్పుడూ ప్రస్తావన లేదు. కానీ ఇప్పుడు వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వాళ్ళు ఈరోజు MLC లక్ష్మణరావు గారు చేస్తారనుకుంటున్నారా? మీరు ఆలపాటి రాజా గారు చేస్తారనుకుంటున్నారా?
ఖచ్చితంగా కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు ఇస్తారు. 1594 ఓట్లు ఈ మండల పరిషత్ పరిధిలో ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ కూడా 100కి 90% ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు ఇస్తారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
1,00,000 ఓట్ల మెజార్టీతో పట్టభద్రుల MLC ఎన్నికల సందర్భంగా మన పెదనందిపాడు మండలం ఉప్పలపాడులో సందర్శించడం జరిగింది. ఈరోజు మనం అక్కడ దాదాపు ఒక ఏరియాలో 29 మంది ఓటర్స్ని కలవటం జరిగింది. 29 మంది ఓటర్స్కి మన చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి పనుల్ని, జరగబోయే అభివృద్ధి పనుల్ని, ఈ MLC ద్వారా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు చేయబోయే అభివృద్ధిని తెలియపరిచాం. వారందరూ తప్పకుండా మన MLC అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటు వేస్తామని తెలియపరిచారు. కాబట్టి మేము ఈ ప్రచారంలో పాల్గొన్నాం.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ప్రచారం ఎలా ఉంది?
గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి వచ్చాం. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతుగా ప్రచారం చేస్తూ ఉన్నాం.